ఒకప్పుడు యూట్యూబర్లంటే ట్రావెల్, హెల్త్, షార్ట్ ఫిల్మ్, వంటలకి ఉపయోగపడే వీడియోలు చేసేవారు. అలాంటి వీడియోల మధ్యలో ప్లే అయిన యాడ్స్ ద్వారా వారికి గూగుల్ డబ్బులు చెల్లించేదే. ప్రస్తుతం సైబర్ నేరగాళ్ల దృష్టి ఆ వీడియోలు చేసేవారిపై పడింది. వారితో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే ఎక్కువ మంది సొమ్ము కాజేయొచ్చనే యోచనతో ఎక్కువ మొత్తం చెల్లించి ప్రచారం చేయిస్తున్నారు. ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాటిపై ఉక్కుపాదం మోపుతుండటంతో బెట్టింగ్ యాప్స్ పై ప్రమోట్ చేసే వారిపై కేసులు నమోదయ్యాయి. ఇక సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారిన వీడియోల మధ్యలో బెట్టింగ్ యాప్స్ కు సంబంధించిన ప్రమోషన్లు చేస్తే లక్షల్లో డబ్బులు వస్తున్నాయి. కొందరు తెలియక బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే మరికొందరు డబ్బు కోసం ప్రమోట్ చేస్తున్నారు. ఇక బెట్టింగ్ యాప్స్, ఆన్లైన్ గేమ్స్ ను ప్రమోట్ చేస్తే సైబర్ నేరగాళ్లు వారికి వ్యాపార యాడ్ కంటే ఎక్కువగా ముట్టజెపుతున్నారు. అయితే అధిక డబ్బుకు ఆశపడి యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ప్రమోట్ చేసి సొమ్ము చేసుకుంటున్నారు. అలాంటి వీడియోలను చూసిన కొందరు సామాన్యులు తమ ఖాతాలను ఖాళీ చేసుకున్నారు కూడా. ఇక పెట్టుబడి పెట్టి అప్పుల ఊబిలో కూరుకుపోయారు. చేసిన అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకున్న ఘటనలు కూడా ఎన్నో ఉన్నాయి.